కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై హత్యాచార ఘటన రాజకీయ రంగు పులుముకుంటోంది. బెంగాల్ అధికార యంత్రాంగంపై ఆందోళనకారులు తీవ్ర ఆరోపణలు చేస్తున్న వేళ సీఎం మమతా బెనర్జీ సీబీఐకి అల్టిమేటం జారీ చేశారు. ఆదివారంలోపు దర్యాప్తు పూర్తి చేసి దోషులకు ఉరిశిక్ష విధించాలని డిమాండ్ చేశారు. ఆసుపత్రిపై దాడికి రాష్ట్ర యంత్రాంగం నిర్లక్ష్యమే కారణమని కలకత్తా హైకోర్టు పేర్కొనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చింది. కోల్కతా ఆసుపత్రిలో జరిగిన హత్యాచార ఘటన రాజకీయ రంగు పులుముకుంటోంది. ఈ కేసును బంగాల్ పోలీసులు సరిగ్గా దర్యాప్తు చేయడం లేదని, తృణమూల్ కాంగ్రెస్ సాక్ష్యాలను నాశనం చేసేందుకు ప్రయత్నిస్తోందని ఆందోళనకారులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో హత్యాచార ఘటనకు బాధ్యులైన వారికి ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేస్తూ సీఎం మమతా బెనర్జీ ఈ సాయంత్రం ర్యాలీ చేయనున్నట్లు ప్రకటించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న సీబీఐకి అల్టిమేటం ఇచ్చారు. ఆదివారం వరకు దర్యాప్తు పూర్తి చేసి దోషులకు ఉరిశిక్ష పడేలా చేయాలన్నారు. కోల్కతా పోలీసులు తొంభై శాతం దర్యాప్తు పూర్తి చేసినట్లు సీఎం మమతా బెనర్జీ తెలిపారు. బెంగాల్ హోంశాఖను దీదీయే నిర్వహిస్తున్నారు. ఈ ఘటనపై దీదీ ర్యాలీని టీఎంసీ నేతలు సమర్థిస్తున్నారు. యువతిపై హత్యాచారం కంటే క్రూరమైన నేరం మరొకటి ఉండదని, అందుకే సీఎం మమతా బెనర్జీ ఈ ఘటనను వ్యతిరేకిస్తూ ర్యాలీ చేపట్టేందుకు సిద్ధమైనట్లు టీఎంసీ నేత డెరెక్ ఒబ్రైన్ తెలిపారు. ఈ ఘటనపై ప్రజల కోపతాపాలను అర్థం చేసుకోగలమని అన్నారు. మృతురాలి కుటుంబం కోసం తాము ప్రార్థిస్తున్నట్లు డెరెక్ ఒబ్రైన్ ఎక్స్ ద్వారా పేర్కొన్నారు. మరోవైపు బుధవారం అర్ధరాత్రి కోల్కతా ఆసుపత్రిపై జరిగిన దాడి ఘటనపై కలకత్తా హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అందుకు రాష్ట్ర యంత్రాంగం వైఫల్యమే కారణమని ఆక్షేపించింది. ఇలాంటి పరిస్థితుల మధ్య వైద్యులు ఎలా విధులు నిర్వర్తిస్తున్నారని కలకత్తా హైకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. కోల్కతా ఆసుపత్రిపై దాడి చేసిన ఘటనకు సంబంధించి పోలీసులు మరో పది మందిని అరెస్టు చేశారు. ఈ కేసులో ఇప్పటివరకు అరెస్టైన వారి సంఖ్య పంతొమ్మిదికి పెరిగింది. కోల్కతా హత్యాచార ఘటనను నిరసిస్తూ దేశవ్యాప్త ఆందోళనలకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చింది. శనివారం ఉదయం ఆరు నుంచి ఆదివారం ఉదయం ఆరు వరకు ఓపీ సేవలు నిలిపివేయనున్నట్లు ప్రకటించింది.